తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం. SumanTV ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది పండగ శుభాకాంక్షలు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, అందరికీ కూడా విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు, సంవత్సరాది శుభాకాంక్షలు.
మీకు కూడా అమ్మా. ఎస్. సో తెలుగువారి సంవత్సరాది ఉగాది పంచాంగ శ్రవణం కోసం అయితే బీభత్సంగా వెయిట్ చేస్తూ ఉంటాం. అందులో ఈసారి మాత్రం కొన్ని రాసుల వారికి బాగుంది బాగాలేదని ఫుల్ హడావుడి టెన్షన్.
ఏసారి అలాగే చెప్తారమ్మా, ఎప్పుడైనా అంతే, ఈసారే కాదు ఎప్పుడైనా ఒకళ్ళకి బాగుంటుంది, ఒకళ్ళకి బాగుండదు. ఏసీ వేస్తే ఆస్తమా రోగికి బాధగా అనిపిస్తుంది, లేని వాళ్ళకి బాగున్నట్టు అనిపిస్తుంది.
అబ్బా, ఎంత సింపుల్ గా చెప్పేశారమ్మా అసలు.
అంతే కదా
అమ్మ. మరి మీరు ఎప్పుడైనా చెక్ చేసుకుంటారా? Do you believe in all that? వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది సీక్రెట్ గా?
లేదమ్మా.
You don't?
ఎందుకంటే ఒకవేళ నాకు మంచి జరగాలి, మంచి జరిగేది ఉందనుకో, I will lose my thrill.
Do the best, leave the rest.
చెడు జరుగుతుందని ఉందనుకో, జరుగుతుందో లేదో తెలియదు కానీ వాటి నుంచి ఏడుస్తూ కూర్చుంటా, ఎందుకు వచ్చింది, జరిగేది జరుగుతుంది, దేవుణ్ణి నమ్ముతాం. జనరల్గా అయితే వింటాం, ఎందుకంటే పంచాంగ శ్రవణం తప్పనిసరిగా చెయ్యాలి అని ఉగాది యొక్క విధుల్లో ఒకటి కనుక తప్పనిసరిగా వింటాము.
ఓకే.
విన్న దాన్ని ఎందుకు ఎంతవరకు మనకు ఉపయోగపడుతుందో అంతవరకే ఉంచుకోవాలి. కానీ ఏం జరుగుతుందో, ఆదాయం ఎంత, కందాయం ఎంత అంటే జనరల్గా మామూలుగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ఆదాయం ఎక్కువ, దాన్ని ఈ సంవత్సరం ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అని ఉందనుకో ఉదాహరణకి, అంటే కొంచెం ఆదాయం తక్కువగా ఉంది ఖర్చు ఎక్కువగా ఉంది కనుక ఫంక్షన్స్ అవి పెద్దగా పెట్టుకోకుండా ఉందాము, కన్నాళ్ళు ఆగుదాం, అంతవరకే, అంతకు మించింది ఏం లేదు.
మైండ్లో పెట్టుకొని సో సీక్రెట్స్ బిహైండ్ ఉగాది అసలు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, పేర్లు ఎందుకు వచ్చాయి, ఉగాది రోజు తప్పనిసరిగా మనం చేయాల్సిన పనులేంటి, ఈ డేని మనం అసలు 31 డిసెంబర్ కాకుండా ఈ డేని మనం ఎట్లా welcome చేయాలి తెలుసుకుందాం.
అమ్మా, వసంత ఋతువులో చైత్రమాసంలో శుక్లపక్షంలో మొదటి తిథి రోజున సూర్యోదయ సమయానికి బ్రహ్మగారు సృష్టి చేసి ఇవాల్టి నుంచి కొత్త సృష్టి ప్రారంభం అని చెప్పాడట. అది చైత్రే మాసే జగద్బ్రహ్మ ససత్య ప్రథమే అని చెప్పి దాని గురించి చెప్తారు. అంటే ఇది సృష్టి మొదలు అని చెప్పినటువంటి రోజు కనుక ప్రారంభం గనక మనం చేసుకునే ఉగాది ఏమిటి అంటే ఈ భూమికి పుట్టినరోజు పండగ.
భూమికే నిజంగా కదమ్మా.
అంతే కదా.
అసలు అన్ని మనం చూస్తున్నాం రోజు, మనకు తెలియకుండానే డ్రై లీవ్స్ అయిపోయి అప్పుడే కొత్త చిగుర్లు వచ్చి కొత్త ఆకులు వచ్చి అంత ఫ్రెష్ గా అనిపిస్తుంది, ఎంత గ్రీనరీగా ప్రతి.
ఎలా అనిపిస్తుంది మనకి? భాగ్యనగరంలో ట్రాఫిక్ వల్ల దుమ్ము పడినటువంటి చెట్లు కూడా చిగుళ్ళ మీద ఇంకా దుమ్ము పేరుకోదు గనక నవనవలాడుతూ చిగుళ్ళు కనపడతాయి, పాతాకులు ఎట్లా ఉన్నా. ఇది సృష్టికి పుట్టినరోజు, భూమండల భూదేవికి పుట్టినరోజుగా దీన్ని మనం చెప్పుకోవాలి. మనకి తల్లి గనక ఆ తల్లి పుట్టినరోజును మనం కూడా వైభవంగా చేసుకుంటాం.
ఇది సంగతి ఉగాదికి.
ఎలా చేసుకోవాలంటారు?
ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పింది ఏంటంటే, మనం ఏ పండక్కైనా మనం చేసుకునేది అంటే అభ్యంగన స్నానం శుభసూచకం. నువ్వుల నూనె పెట్టుకుని నలుగు పెట్టుకుని అప్పుడు తల రుద్దుకోవడం అంటాం. అంటే షాంపూ కావచ్చు ఈ రోజుల్లో, పూర్వం అయితే షీకాయి, కుంకుడుకాయి వాటిలతో. మరి పంజాబీలు దేంతో రుద్దుకుంటారో తెలుసా మీకు? పుల్ల పెరుగులో, శనగపిండిలో పుల్ల పెరుగు వేసి దాన్ని తయారు చేసి దాన్ని తలకు పెట్టుకుని రుద్దుకుంటారు. అది వాళ్ళ జుట్టు నిగనిగలాడుతూ ఎక్కువ కాలం ఉండడానికి కలిగినటువంటి రహస్యం.
పెరుగు ఓకే, శనగపిండి పెట్టుకోవచ్చమ్మా తలకి.
శనగపిండి పెరుగు కలిపి దాంతో రుద్దుకుంటారు. చిన్నపిల్లలకి చేస్తాం కదమ్మా, చిన్నపిల్లలకి మనం కుంకుడుకాయలు షాంపూలు పెడతామా? వాళ్ళ తలకి తలంటేటప్పుడు ఒంటికి నూనె రాచి అంతా చేసి తలకి ఏం పెడతాం? సున్నిపిండే పెట్టి తల రుద్దుతాం. జుట్టు మెత్తగా ఎంత స్మూత్గా పట్టులాగా ఉంటుంది, అదే కదా. అలాగే ఏదో ఒకటి మీరు దేంతో చేసుకుంటారో దాన్ని అభ్యంగన స్నానం చేయడం ప్రధానమైంది. ఎందుకంటే మామూలుగా స్నానం చేసిన దానికన్నా నూనె రాచి నలుగు పెట్టుకుంటే అంతకు ముందు ఉన్నటువంటి మట్టి పోతుంది, తేడా తెలుస్తుంది కదా మనకి.
ఎస్, ఫ్రెష్గా అనిపిస్తుంది.
అదే అలాగా ఆ పాత సంవత్సరం తాలూకు వాసనలన్నీ వదిలేస్తాం అభ్యంగన స్నానంలో. వదిలేసిన తర్వాత కొత్త బట్టలు కట్టుకుంటారు. కొత్త బట్టలు కట్టుకుని దేవుడికి దండం పెట్టుకుని ఉగాది పచ్చడి తిని దేవాలయానికి వెళ్ళి వచ్చి పిండి వంటలతో భోంచేసి తర్వాత ఆలయంలో కానీ ఒక చోట 10 మంది చేరి కానీ పంచాంగ శ్రవణం చేయాలి.
అమ్మా అమ్మా.
ఒకరు పంచాంగ పఠనం చేస్తారు, మిగిలినటువంటి వాళ్ళు శ్రవణం చేస్తారు. వీటన్ని ఇవి ఇంతవరకు మనం అటు ఇటుగా చేస్తున్నాం, కానీ వదిలేసింది ఒకటి ఉంది. ఇంటి మీద ధ్వజారోహణం అని ఒకటి.
ఓ,
ధ్వజారోహణం అంటే ఇంటి మీద జెండా ఎగరేయడం.
ప్రతి ఇంటికి ఈరోజు.
ప్రతి ఇంటికి వేసుకోవాలి. అంటే దేనికి జెండా దేనికి ఎగరేస్తాం? విజయాన్ని సాధించినప్పుడు ఎగరేస్తాం. మనకు కూడా ఉంది కదండి, దేశ నాయకులు అటువంటి వారు ఎవరైనా పోయినప్పుడు విషాదంగా ఉంటే ఏం చేస్తున్నాం? జెండాని దింపుతాం. మనం ఉత్సాహంగా ఉంటే దేశానికి స్వాతంత్రం వచ్చింది అంటే ఏం చేస్తున్నాం? జెండా ఎగరేస్తున్నాం. అందుకని మనం క్రితం సంవత్సరం చాలా బాగా మన జీవితాన్ని గడిపాము, ఇక ముందు కూడా అలా విజయవంతంగా గడుపుతాము అనడానికి సంకేతంగా ఇంటి మీద కాషాయ రంగే వేసుకుంటూ ఉంటారు సాధారణంగా. దాని మీద ఎవరికి నచ్చినటువంటి దైవం యొక్క చిత్రం వాళ్ళు, హనుమంతుడు కావచ్చు, గరుత్మంతుడు కావచ్చు, నంది కావచ్చు, ఏదైనా సరే జెండా ఆధ్యాత్మికతని సూచిస్తూ మమ్మల్ని ముందుకు నడిపించేటటువంటి దైవం అని చెప్పడానికి సంకేతంగా ఒక జెండా ఎగరవేయడం అన్నది ఉండేది. ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఉంది, ఇప్పటికీ దేవాలయాల్లో చేస్తారు. సంప్రదాయంగా ఉన్న దేవాలయాలమ్మ, కొత్త కొత్తగా పుట్టుకొచ్చిన వాటిల్లో అసలు వాళ్ళకి ఏమీ తెలియని కూడా తెలియట్లా.
మరి
అక్కడ ఎగరవేయడం జరుగుతుంది. ఇది ఈ 7 అంశాలు తప్పనిసరిగా ఉగాది నాడు చేస్తాం.
షడ్రుచుల సంగతి
అదే ఉగాది పచ్చడి అన్నాం కదా, ఉగాది పచ్చడిలో 6 రుచులు ఉన్నాయి. ఈ 6 రుచులు ఎందుకంటే జీవితంలో ఉండేటటువంటి 6 రకాలైన భావాలు. వీటన్నిటినీ సమానంగా స్వీకరించాలి. ఒక్క తీపే తింటూ కూర్చుంటే డయాబెటీస్ వస్తుంది నాన్న, కొంచెం చేదు కూడా తిను, అప్పుడు దానికి బ్యాలెన్స్ అవుతుంది.
<laughs>
చేదు తిన్నాక తీపి యొక్క రుచి నీకు బాగా తెలుస్తుంది.
అంతే కదమ్మా, ఒక రుచి లేకపోతే ఇంకో రుచికి అర్థమే లేదు కదా.
ఇంకో రుచి తెలీదు మనకి. కొంచెం సేపు తీపి తిన్నాక ఏం చేస్తాం మనం?
ఇంత అయినా మళ్ళీ ఏదైనా కారం తినాలి.
కారం తింటాం. కారం తినందే మళ్ళీ మనకేం తోచదు, కనీసం మంచినీళ్ళు కూడా తాగబుద్ధి అవదు కదా.
మరి ఎగ్జాక్ట్.
కనుక అన్ని రుచులు కావాలి అని చెప్తూ ఈ అన్ని రుచులు శరీరానికి అవసరం. ఇది కానీ మనం ఇప్పుడు అలవాటు చేయకపోతే రేపు పొద్దున్నే కాకరకాయ కూర తినను అంటాడు. ఆరోగ్యం ఏమవ్వాలి? ఇది చేదుగా ఉంది, నా వల్ల కాదు, తీపే వేసి పెట్టమంటాడు. పెరుగన్నంలో కూడా పంచదార వేయి అని అడుగుతారు పిల్లలు. అలా గనక అయితే ఆరోగ్యానికి వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది కదా. అన్ని రుచులు అలవాటు చేస్తారు. పైగా విశేషం ఏమిటంటే ఈ కొత్త సంవత్సరంలో ఇప్పుడే ఈ పదార్థాలన్నీ వాడకం మొదలు పెడతాం మనం. ఇప్పుడు
ముఖ్యంగా మామిడికాయలు అవి కదమ్మా, చింతపండు, చింతకాయ ఫర్ that matter అన్నీ కూడా. అసలు ఉగాదికి ముందు అసలు మామిడికాయ ముక్కలు కూడా ఎవరు చాలా ఇళ్లలో ముట్టుకోరు కూడా, ముట్టుకోరు.
వాడరమ్మా. మనకు పద్ధతి ఏంటంటే మన ఇంట్లోనే మామిడి చెట్టు ఉండి కాయలు బాగా కాస్తే కూడా వాటిని ఎక్కడో పక్కన పెట్టేస్తారే తప్ప వాళ్ళు తినరు.
అవును.
వాళ్ళు తినాలంటే ఉగాది అయ్యాకే కొత్త చింతపండు, కొత్త బెల్లం, తర్వాత మామిడికాయలు, ఇవి కొత్తగా ఇవాళే మొదలు పెడతారు. ఈ మిగిలినటువంటి ఈ 3 కాకుండా ఇంకో 3 రుచులు మనకు కావాలి. ఇవి 3 రుచులు అయినాయి. ఒకటి తీపి బెల్లం, ఉప్పు, మామూలు ఉప్పు కాకుండా సాధారణంగా సైంధవ లవణం వాడేవాళ్ళు, కనీసం ఇప్పుడు సీ సాల్ట్ అన్నా వాడదాం అంతేగాని
<laughs> మళ్ళీ సైంధవంకి వచ్చేసామమ్మ మేము కూడా, ఆర్గానిక్ వచ్చేసాం.
అంతానా వచ్చేసారు కదా. అది ఉప్పుకి సైంధవ లవణం, పులుపుకి చింతపండు, చేదుకి వేప పువ్వు, ఆ తర్వాత కారానికి మిరియాలు, మిగిలిందేమిటి వగరు. వగరికి మామిడి పిందెలు. మామిడి పిందెలు వగరుగా తినాలి, అంటే తొక్కతో తినాలని అర్థం.
వగరు వగరుగా ఉంది. ఓ
అది అసలు విషయం. తొక్కలోనే మామిడిలో ఉండే చిన్న దోషం ఏముందో దానికి విరుగుడు తొక్కలో ఉంది.
ఓ
అంచేత మామిడి పులుపుకు కాదు వాడేది, వగరుకు వాడుతున్నాం. పులుపుకి చింతపండే వాడతాం, కొత్త చింతపండు వాడుతున్నాం, కొత్త బెల్లం వాడుతున్నాం. మామిడి పిందెలు దేనికి అంటే వగరుకు సంకేతం. అంటే సాధారణంగా ఇంకా ఈ సంవత్సరం కూడా మామూలుగా వచ్చినట్లే, ఒక్కొక్క ఏడాది ముందు వస్తాయి. కానీ ఈ ఏడాది ఇప్పుడిప్పుడే కదా అక్కడక్కడ మామిడి కాయలు కనపడుతున్నాయి. తప్పనిసరిగా వీలైనంత చిన్న కాయలు పెరట్లో ఉంటే పిందెలు కోసి వాటి ముక్కలు తీసుకుని తొక్కతో సహా కొన్ని కలిపి తిన్నట్టయితే, వేప పువ్వు చేదుకని చెప్పాగా, మొదట చెప్పా, చేదుకు వేప పువ్వు.
వేప పువ్వు కూడా వేస్తాం కదా.
ఇలా 6 రుచులు ఇందులో ఉంటాయి. ఇంకా దీనికి అనుపానంగా ఉండడానికి అమృతం అని చెప్పి కొంచెం ఆవు నెయ్యి వేస్తారు.
ఓ, ఉగాది పచ్చడిలో
ఆవు నెయ్యి ఉగాది కొంతమంది వేస్తారు. ఇక తర్వాత మీ ఇష్టం అమ్మా, ద్రాక్ష పళ్ళు వేసేవాళ్ళు, ఎండు ద్రాక్షలు వేసేవాళ్ళు, జీడిపప్పులు, బాదం పప్పులు, తర్వాత చెరుకు ముక్కలు, అరటిపళ్ళ గుజ్జు, ఇలా ఎవరిష్టం వచ్చింది వాళ్ళు వాళ్ళకి రుచిగా ఉండడం కోసం చేసుకోవడమే తప్ప ప్రధానమైనటువంటివి దేవుడికి నివేదన చేయవలసింది ఇది.
అరటిపండు గుజ్జు,
ఇది దేవుడికి నివేదన చేసి అందరూ తీసుకుంటాం. నిజానికి చెప్పాలంటే ఉగాది నాడు చేయాల్సింది ఏమిటంటే నింబ పల్లవ భక్షణం.
అంటే అమ్మా?
నింబ పల్లవం అంటే వేప చిగురు.
ఓకే.
వేప చిగుళ్ళు ఎర్రగా ఉంటాయి, వాటిని తినాలి పరగడుపున. మనం అవి తినలేక వేప పువ్వు వేసుకుంటున్నాం అంతే.
అంతేనా?
నిజానికి 15 రోజుల పాటు ఉగాది నుంచి పరగడుపున వేప చిగుళ్ళు గనక తిన్నట్టయితే జలుబు, దగ్గు, జ్వరము మొదలైనటువంటివి ఏమీ రావు. తర్వాత డయాబెటీస్ ఉన్నవాళ్ళు కూడా రోజు పొద్దున పూట వేప చిగుళ్ళు కొద్ది రోజుల పాటు తిన్నట్టయితే చాలా అదుపులోకి వస్తుంది.
Very nice. ఇది తెలీదు మనకి, కానీ 15 days కంటిన్యూస్గా చేసి చూస్తే మనకు తెలుస్తుంది కదమ్మా.
ఓ సంవత్సరం ఎలా ఉంటుందో నెక్స్ట్ ఉగాదికి చెప్పేస్తాం.
చెప్పేస్తాం. కరెక్ట్.
అంటే అనుభవంతో చేసి మాకు ఉపయోగం పడింది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
అవును.
తర్వాత అసలు అంత అవసరం కూడా ఉండేది కాదు పూర్వకాలం వాళ్ళకి. ఎందుకంటే రోజు వేప పుల్లతో పళ్ళు తోముకునేవారు. ఆ శరీరానికి ఏమాత్రం చేదు కావాలో అది వెళ్ళిపోతూ ఉండేది. వేప పుల్లతో పళ్ళు తోముకున్నంత కాలం డయాబెటీస్ లేదమ్మా.
క్రోధినామ సంవత్సరం వదిలేసి ఫైనల్ గా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలోకి వెళ్తున్నాం కదా. శ్రీ విశ్వవసు అంటే అర్థం ఏంటమ్మా?
వసు అంటే
భూమి,
సంపద, బంగారం.
ఓ
విశ్వానికంతా బంగారం ఇచ్చేటటువంటిది. విశ్వావసు ఒకానొక గంధర్వుడు చక్కగా పాటలు పాడేటటువంటి వాడు. ఒక సంవత్సరానికి ఉన్న పేరు ఇది.
ఈ వీళ్ళంతా నారదుడు కొడుకులు అంట కదమ్మా.
అవునమ్మా, నారదుడి కుమారులు అని చెప్పి ఒకసారి ఎప్పుడో ఈయన స్త్రీ వేషం సంసారంలో మునిగిపోయినప్పుడు ఆయనకు పుట్టినటువంటి కొడుకులని. అంతేకాకుండా ఇంకొక ఇతివృత్తం ఉంది.
అమ్మా.
శ్రీకృష్ణుడికి 16,100 మంది రాజకుమార్తెలు భార్యలు అయ్యారు కదా, గోపికలు కారు, రాజకుమార్తెలు. అందులో సాందీపని అనేటటువంటి ఒకానొక ఆవిడికి 60 మంది కుమారులు ఉన్నారని. ఆవిడ ఎప్పుడో కృష్ణుడిని చాలా ఆనందపరిస్తే నీకేమన్నా వరం కావాలంటే కోరుకోమంటే నా కొడుకుల పేర్లు సంవత్సరాలకి పెట్టమని అడిగిందని, ఆవిడ కొడుకులు వీళ్ళ పేర్లని ఒక కథ ఉంది.
కొత్త సంవత్సరానికి వెళ్తున్నాం కాబట్టి మా ప్రేక్షకులకి, మా అందరికీ మీ ఆశీర్వచనం అందించండి.
తప్పనిసరిగానమ్మా. క్రోధినామ సంవత్సరం పేరుకు తగ్గట్టుగానే ప్రపంచమంతా కూడా క్రోధంతో అట్టుడికిపోయింది. ఎవరికి ఎవరి మీద ఎందుకు కోపం వచ్చిందో తెలియనటువంటి పరిస్థితుల్లోనే ఉంది.
ఎస్.
అంతే కదా. నిజానికి క్రోధి అన్నప్పుడు కోపం తప్పదు. కోపం చెడు మీద రావాల్సింది, చెడు మీద వచ్చిందో మంచి మీద వచ్చిందో తెలియదు. అలా జరిగిపోయింది. ఇప్పుడు ఆ క్రోధమంతా ఉపశమించి ప్రపంచమంతా మంచి సంపదలతో, సంపద అంటే ఇది మాత్రమే కాదు కదా, ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా సంపదలే. అటువంటి సంపదలతో భూగోళమంతా చల్లగా హాయిగా ఉండాలి అని విశ్వావసునామ సంవత్సరం పేరు దృష్ట్యా అలా ఆశించటం బాగుంటుంది అని అలా అనుకుంటున్నాం. అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు పుష్కలంగా ఉండాలి అని ఈ విశ్వావసునామ సంవత్సర ప్రారంభంలో సంవత్సరాదిని ప్రారంభించుకుందాం. ఎందుకంటే ఏదైనా సరే first impression is best impression అంటారు. మొట్టమొదటి ఎలా ఉంటే తర్వాత అంత అలా ఉంటుందని మనకు ఒక అభిప్రాయం ఉంది. ఉగాది నాడు ఎలాగా గడిస్తే సంవత్సరం అంత అట్లా ఉంటుంది అనే నమ్మకం కనుక ఆ ఉగాది మనకి సంపత్పూర్ణంగా ఉండి అందరికీ కూడా సంపదలు ఉండాలి అని కోరుకుంటున్నాను.
Thank you so much అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.